మనమందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. రేపే సోమవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో రామమందిరం పునర్నిర్మాణం పూర్తి చేసుకుంది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ప్రాణప్రతిష్ఠ అంటే విగ్రహంలోకి ప్రాణం పోయడం. వేద మంత్రాల సాక్షిగా హోమాలు చేస్తూ విగ్రహంలోకి ప్రాణప్రతిష్ఠ చేయడం వలన విగ్రహం దేవుడిగా మారుతుంది. దేవుడిగా మారి సాక్షాత్తు ఆ రామయ్యే మనకు బాలరాముడి రూపంలో దర్శనమివ్వబోతున్నాడు. రామ ఈ రామ ప్రతిష్ఠ జరిగే రోజున మనం ఏం చేయాలి, అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఏం చేయాలి, దీపాలు ఎక్కడ పెట్టాలి, అలాగే అక్షింతలు రాని వారు ఏం చేయాలి, లేదంటే ఆ టైంలో పీరియడ్స్ లేదైనా ఇంకేదైనా అంటూ ఉన్నవారు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుంచి మన పూర్వీకులు ఎదురు చూస్తూ కోర్టుల చుట్టూ తిరిగినా కూడా చూడలేని దృశ్యాన్ని ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు అంటే మనం ఆ పుణ్యకార్యాన్ని చూడగలుగుతున్నందుకు మనం చాలా అదృష్టవంతులని మనం చెప్పుకోవాలి. అయోధ్య నుండి అందరికీ కూడా ఆ పవిత్రమైన అక్షింతలు అలాగే ఒక పత్రిక కూడా అందాయనే అనుకుంటున్నాను. ఒకవేళ ఇప్పటి వరకు అక్షింతలు రాకపోతే వారు ఎవరైనా వచ్చిన వారి దగ్గర నుండి అంటే ఫ్రెండ్స్ దగ్గర నుండి కానీ రిలేటివ్స్ దగ్గర నుండి కానీ కొన్ని అక్షింతలు తెప్పించుకోవచ్చు. ఆ అక్షింతలు అనేవి మహాప్రసాదం అండి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కొన్ని వచ్చినా కూడా అందులో మన బియ్యం కలుపుకొని వృద్ధి చేసుకోవచ్చు. మీకు తెలిసిన ఎవరికైనా వస్తే వారి దగ్గర నుండి కొన్ని అక్షింతలు తీసుకొని అందులో నుంచి మీ అక్షింతలు కలుపుకొని వృద్ధి చేసుకోండి. ఒకవేళ మీకు ఎవ్వరూ అక్షింతలు ఇవ్వకపోయినా కూడా అందకపోయినా కూడా బాధపడకండి. ఆ రాముల వారి అనుగ్రహం ఆశీస్సులు మనందరిపైన కూడా తప్పకుండా ఉంటాయండి. అక్షింతలు రాని వాళ్ళు మీరు నార్మల్గా రాముడి విగ్రహం పెట్టు రాముడి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ టైంలో పీరియడ్స్ వచ్చినట్లయితే లేడీస్కి లేడీస్ పక్క నుండి మీ హస్బెండ్తో కానీ లేదంటే ఇంట్లో పెద్దవారితో స పెద్దవారితో ఎవరితోనైనా పూజ చేయించవచ్చండి. ఒకవేళ ఎవరికైనా అంటూ ఉన్నట్లయితే ఈ టైంలో పూజ చేయకుండా మీకు ఎప్పుడైతే ఆ అంట అనేది అయిపోతుందో ఆ రోజు చక్కగా రాముల వారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది కాబట్టి మీకు కుదిలి కుదిరిన రోజు ఏ రోజు కుదిరితే ఆ రోజు చక్కగా రాముల వారి ఫోటో పెట్టుకొని ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్తున్న ప్రాసెస్ మొత్తం కూడా ఫాలో అయ్యి పూజ చేసుకోండి. కుదరని వారికి ఈ రో రామప్రతిష్ఠ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోండి. కుదరని వారు మాత్రం ఏ రోజు కుదిరితే ఆ రోజు అక్షింతలు అందినా అందకపోయినా రాముల వారి ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. ఆ రామయ్య అనుగ్రహం అనేది మనకు తప్పకుండా ఉంటుందండి.
ఇక కుదిరిన వారు, అక్షింతలు వచ్చిన వారు, రాని వారు అసలు పూజ ఏ విధంగా చేసుకోవాలనే ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. సోమవారం రేపు ఉదయం సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటి సభ్యులందరూ కూడా తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు, అలాగే గుమ్మాలు పసుపు కుంకుమలతో పచ్చని తోరణాలతో అలంకరించండి. సాక్షాత్తు ఆ సీతారాముల వారే మన ఇంటికి వస్తే మనం ఏ విధంగా అయితే మనసు ఆనందంతో ఉప్పొంగిపోయి అలంకరిస్తామో ఆ విధంగా అలంకరించుకొని స్వామివారికి పచ్చని తోరణాలతో స్వాగతం చెప్పండి. ఇది ఒక పూజ అని కాకుండా స్వామివారు సాక్షాత్తు మీ ఇంటికి వస్తే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఊహించుకొని చేయండి. ఇంటిని మంచిగా శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకొని పూజా మందిరం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయండి. మీరు పూజ అనేది నిత్య పూజలాగా అయినా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ఒక పీఠం ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. మ ఎలా చేసుకున్నా కూడా ముందుగా ఒక రాముడి ఫోటోని పెట్టుకోండి. రాముడి ఫోటోతో పాటు మిగిలిన అందరూ దేవతామూర్తులను కూడా చక్కని సువాసన గల పూలతో చక్కగా అలంకరించుకోండి. ఆ తర్వాత ఐదు తమలపాకులను తీసుకొని వాటిపైన జై శ్రీరామ్ అని చెప్పి రాయండి. ఆ తర్వాత ఒక మంగళహారతి ప్లేట్ తీసుకొని అందులో కొన్ని అక్షింతలు కలుపుకోండి. తీసుకునే బియ్యం అనేది నూకలు లేకుండా ఉండేలాగా చూసుకోండి. అంటే విరిగిన బియ్యం ఎప్పుడూ కూడా అక్షింతలుగా వాడకూడదండి. కొన్ని బియ్యం తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి తెలుపు రంగు లేకుండా అక్షింతలు మొత్తం కూడా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న అక్షింతలలో అయోధ్య నుండి వచ్చిన పవిత్రమైన అక్షింతలు కూడా వేసుకొని కలుపుకోండి. ఇగా దీపారాధన చేసుకోండి. ఇక్కడ మనం ఐదు దీపాలు వెలిగించుకోవాలండి. రెండు దీపాలు పూజా మందిరంలో పెట్టుకోవాలి, రెండు దీపాలు గుమ్మం దగ్గర పెట్టుకోవాలి, ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. తులసి కోట లేనివారు మూడు దీపాలు కూడా పూజా మందిరంలో, రెండు దీపాలు గుమ్మం వద్ద పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా స్వామివారికి సమర్పించుకోండి. మనం నిత్య పూజ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేసుకోండి. ఆ తర్వాత ఆ స్వామివారికి తాంబూలం కూడా సమర్పించుకోండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ స్వామివారి పూజ కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించి హారతి తీసుకోండి. స్వామివారికి నైవేద్యంగా మన రామయ్యకి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం సమర్పించండి. అలాగే మీకు కుదిరితే ఒక నూట ఎనిమిది సార్లైనా శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి రామకోటి బుక్లో రాయండి. ఇదే విధంగా మీరు పూజ సాయంత్రం టైంలో కూడా చేసుకోండి.
పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ అక్షింతలు మన శిరస్సు పైన వే వేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే సాక్షాత్తు ఆ రాముల వారి ఆశీస్సులు మనకు అందినట్టే. ఫంక్షన్ వచ్చినప్పుడు కూడా ఆ అక్షింతలను మనపై వేసుకుంటే ఆ రాముల వారి ఆశీస్సులు మనకు అందినట్టే అండి. కాబట్టి ఈ అక్షింతలు అనేది మంచి ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోండి.
మీరు పూజ అనేది సూర్యోదయానికి ముందుగానే చేసుకోవచ్చు, లేదంటే ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో టీవీలో లైవ్ చూస్తూ కానీ చేసుకోవచ్చు, లేదంటే సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. కుదిరితే ఉదయం సాయంత్రం రెండుసార్లు పూజ చేసుకొని రెండు రెండు పూటలా కూడా ఐదు దీపాలు పెట్టండి. రెండు దీపాలు పూజా మందిరంలో, రెండు దీపాలు ఇంటి గుమ్మం వద్ద, ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టండి. తులసి కోట లేని వారు మూడు దీపాలు పూజా మందిరంలో, అలాగే రెండు దీపాలు ఇంటి గుమ్మం వద్ద పెట్టుకోవచ్చండి. ఆ రాముల వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇక్కడ ఎండ్ చేసేస్తాను ఎండ్ చేసేస్తున్నానండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.